నైన్టీన్ నైంటీ ఫోర్లో స్టార్ట్ చేస్తే నైన్టీన్ నైంటీ సిక్స్కి వచ్చేసరికి thirty four billion dollars valuation ఉన్న కంపెనీగా ఎదిగింది. అదే జనవరి టూ థౌజండ్కి వచ్చేసరికి Yahoo valuation one twenty five billion డాలర్స్ని touch చేసిందంటే దాని రేంజ్ ఎలా మారిందో అర్థం చేసుకోవచ్చు. అయితే Yahoo మారుతున్న కాలానికి తగ్గట్టుగా అప్డేట్ అవ్వడంలో ఫెయిల్ అయింది, కాంపిటీటర్స్ని సరిగ్గా అంచనా వేయడంలో ఫెయిల్ అయింది, ముఖ్యంగా టైమింగ్ని టోటల్గా మిస్ అయింది. ఈ టైమింగ్ అనేది బిజినెస్లో ఎంత ముఖ్యం, రిస్క్ తీసుకోవడం అనేది ఎంత అవసరం అనేది తెలుసుకోవడానికి Yahoo అనేది ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్. మనలో చాలామందికి తెలిసిన ఒక ఎగ్జాంపుల్ గురించి ఫస్ట్ చెప్పుకుందాం. అది నైన్టీన్ నైంటీ ఎయిట్ Yahoo ఎదుగుతుంది, తనకు ఎదురు లేదనేలాగా ఎదుగుతుంది. అయితే ఆ కంపెనీకి ఇప్పుడు తెలీదు రాబోయే ముప్పేంటో అనేది. నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ఇద్దరు Stanford students Larry Page and Sergey బ్రిన్లు Yahoo office తలుపు తట్టారు. వాళ్ళ చేతిలో ఒక రెవల్యూషనరీ సెర్చ్ ఇంజిన్ ఆల్గరిథం ఉంది. దాన్ని వాళ్ళు యాహూకి కేవలం వన్ మిలియన్ డాలర్స్కి అమ్మేద్దాం అనుకున్నారు. కానీ యాహూకి అప్పుడు తాము ఎంత తప్పు చేస్తున్నాం అనేది అర్థం కాలేదు. కానీ గూగుల్ అనేది ఎదుగుతోంది, యాహూకి దాని వాల్యూ అర్థమైంది. అందుకే Yahoo వెబ్సైట్లో గూగుల్ సెర్చ్ ఇంజిన్ రిజల్ట్స్ వచ్చేలా ఇంటిగ్రేట్ చేశారు. అంటే Yahoo హోమ్ పేజ్ వాడుతూ గూగుల్ సెర్చ్ రిజల్ట్స్ అన్నమాట. అయితే ఇది ఫస్ట్లో బాగానే అనిపించిన తర్వాత గూగుల్కి ఫ్రీ అడ్వర్టైజ్మెంట్లా మారింది. జనాలు గూగుల్కి అట్రాక్ట్ అవ్వడం మొదలుపెట్టారు. యాహూకి తాము ఎంత పెద్ద తప్పు చేశామో అనేది క్లియర్గా అర్థమైపోయింది.